tenaliలోని ముత్యంశెట్టి వారి పాలెంలో గల రాచాబత్తిని వెంకటనారాయణ జ్ఞాన ప్రసూనాంబవార్ల కళ్యాణ మండపం నందు పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు ఉచిత నోట్ పుస్తకాలు, మెరిట్ ప్రోత్సాహక నగదు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సొసైటీ అధ్యక్షులు జొన్నాదుల నరసింహారావు అధ్యక్షత వహించారు. పద్మశాలి సంఘీల్లో వెనుకబడి ఉన్న పేద కుటుంబాల పిల్లల చదువులు కొనసాగించేందుకు, అలాగే మెరిట్ మెరిట్ సాధించిన విద్యార్థుల్ని మరింతగా ప్రోత్సహించి ఉన్నత చదువుల వైపుకు తీసుకుని వెళ్లేందుకు పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ ప్రతి సంవత్సరం ఇస్తున్న మెరిట్ ప్రోత్సాహక నగదు, అలాగే ఉచిత నోట్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం ఉదయం ముత్యంశెట్టి వారిపాలెంలోని కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు జొన్నాదుల నరసింహారావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి సంవత్సరం ఈ సొసైటీ ద్వారా పేద విద్యార్థులకు ఉచిత నోటు పుస్తకాలు, మెరిట్ స్కాలర్షిప్స్ అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఏడాది నూట నలభై రెండు మందికి మెరిట్ స్కాలర్షిప్లు, రెండు వందల యాభై మందికి ఉచిత నోటు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఇతర కులాల్లో ఉన్న పేదవారికి కూడా ఉచిత నోటు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఉపాధ్యక్షులు శిల్పి అక్కల శ్రీరామ్ మాట్లాడుతూ ఈ సొసైటీ కొన్నేళ్లుగా చేపడుతున్న సేవా కార్యక్రమాల నేపథ్యంలో దీని ద్వారా చదువుకున్న ఉన్నత స్థితికి వచ్చినటువంటి వ్యక్తులు తిరిగి పేద విద్యార్థులకు ఉచిత మెరిట్ స్కాలర్షిప్ను, ఉచిత నోటు పుస్తకాలు అందించడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో G S B Prabhakar Rao, doctor Srihari Murugudu, Kajuluri Adinarayana, I L V Apparao, Jonnathula Mahesh, Divi Purushottam, ఇంకా సొసైటీ సభ్యులు ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కూడా ఉచిత నోటు పుస్తకాల పంపిణీ మరియు విద్యార్థుల్లో ప్రతిభను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వారి యొక్క ప్రతిభకు గుర్తింపుగా మెరిట్ స్కాలర్షిప్ అనే ఒక విధానాన్ని రూపొందించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సంవత్సరం నూట నలభై రెండు మంది విద్యార్థులకి మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండు వందల యాభై మంది విద్యార్థులకి ఉచిత నోటు పుస్తక పంపిణీ జరుగుతుంది. అందులో భాగంగా విద్యార్థుల్లో దాదాపు ఒక థర్టీ పర్సెంట్ అదర్ కమ్యూనిటీస్ కూడా బుక్స్ ఇవ్వటం అది మా the Padmashali welfare society యొక్క ప్రత్యేకమైనటువంటి విధానంగా మేము గుర్తిస్తున్నాం. అదేవిధంగా గత రెండు సంవత్సరాల్లో క్విజ్ కాంపిటీషన్ విద్యార్థుల యొక్క ప్రతిభని వాళ్ళకి తెలియజేయాలి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలియజేయాలి, పార్టిసిపెంట్స్కి తెలియజేయాలనే ఉద్దేశంతో క్విజ్ కాంపిటీషన్ కూడా నిర్వహించడం జరిగింది.
The Padmashali welfare society కొన్ని సంవత్సరాలుగా ఉచిత నోట్బుక్స్ పంపిణీలు, స్కాలర్షిప్స్లు ఈ సంవత్సరం నుంచి పేద విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంస్థ యొక్క గొప్పతనం ఏంటంటే, ఈ సంస్థలో స్కాలర్షిప్స్ తీసుకొని మళ్ళీ బాగా చదువుకొని వాళ్ళు ఉద్యోగం సంపాదించుకొని వాళ్ళు తిరిగి వచ్చి ఇక్కడ మళ్ళీ స్కాలర్షిప్స్ ఇవ్వడం అనేది మాకు నిజంగా ఒక గర్వకారణంగా ఉంది. మేము చేసిన పని సద్వినియోగం అయింది అని చెప్పేసి మాకు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే బుక్స్ తీసుకున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉద్యోగం సంపాదించిన తర్వాత తను కొంత సహాయంగా కూడా ఈ సంస్థకు ఉపయోగపడుతుంటే మేము చేస్తున్న కార్యక్రమం పురోభివృద్ధిలో ఉందని చెప్పేసి మా సంస్థకి చాలా అభినందన ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తామని చెప్పేసి.